చాలా మందిలో నెగటివ్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ నెగటివ్స్ వల్ల వారు కోరుకున్న డబ్బు కానీ, జాబ్ కానీ, లేకపోతే అవకాశాలు వాళ్ళ దగ్గరికి రాకపోవటం, అనారోగ్యం గురవటం, ఎక్కడ చూసినా పని కాకపోవటం.
నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంట్లో అశాంతి, మనసంతా కొంచెం గందరగోళంగా ఉంటుంది, ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే, వీలు కుదిరితే మీ ఇంటిలో గార్డెన్ ఉంటే, పెరట ఉంటే, అంటే ప్రకృతి కింద గడ్డితో సహా మొక్కలు ఉంటే బయటికి వెళ్లకుండా అక్కడ చేయవచ్చు. లేదా మీ దగ్గరలో పార్క్ ఉంటే అక్కడ సెక్యూర్డ్గా, మీరు ఒంటరిగా కాకుండా సెక్యూర్డ్గా కింద ఇబ్బంది లేని పరిస్థితులు, ఆ గడ్డిలో కాలుకి ఏం గుచ్చుకోకుండా అవన్నీ చూసుకోవాలి. ప్రకృతిలో మనం ఆ కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూ ఎలా రీఫ్రెష్ అవ్వాలో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. అయితే క్లాసెస్ గురించి చెప్పుకుంటే ముందుగా మనం బెంగళూరులో ఈ జూలై 20వ తేదీన సెలబ్రిటీ క్లాస్, ధనవంతుల క్లాస్, కోటీశ్వర్లు అయ్యే విధంగా మనకు అవకాశాలు ఎలా కోరుకోవాలి, జాబ్ని ఎలా కోరుకోవాలి, జాబ్లో ప్రమోషన్స్ ఎలా కోరుకోవాలి, ఒక హౌస్ని ఎలా కోరుకోవాలి, లైఫ్ మారటానికి సంపూర్ణ ఆరోగ్యంతో ఎప్పుడు కూడా ఒక ధనవంతులుగా, ఒక ఇతరుల కంటే గొప్పవాళ్ళు అవటానికి అలాంటి అవకాశాలు యూనివర్స్ మనకి ఎలా ఇస్తుంది, అలా విశ్వాన్ని అంత అద్భుతంగా మనం అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ద్వారా లేదా అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ద్వారా, ఇంకా గొప్ప గొప్ప అఫర్మేషన్స్ ద్వారా ఈజీగా కనెక్ట్ అయ్యి మనం లైఫ్ని ఎలా చేంజ్ చేసుకోవాలనే విలువైన క్లాసు ఉంటుంది. ఆ బెంగళూరు దరిదాపుల్లో ఉన్న వాళ్ళు, బెంగళూరులో వాళ్ళు చాలా మంది అడిగారు. అలాగే మిగతా వాళ్ళు కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఈ బుక్ చేసుకోండి. జూలై 20వ తారీఖు సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా బెంగళూరులో ఈ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అట్లాగే విజయవాడలో ఈ నెల 27వ తారీఖున స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఎక్కడ దగ్గర అయితే అక్కడ ఈ క్లాసెస్కి ఎన్రోల్ చేసుకోండి. ఇంకా పర్సనల్ క్లాసెస్, 1-to-1 classes, వేరెవరు మనకు చెప్పేది వినకూడదు అని చాలా సమస్యలు ఉంటాయి, మ్యారేజెస్ ఉంటాయి, లైఫ్ పార్ట్నర్ కోరుకోవటమే కానీ ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్స్ ఎలా బయటపడాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, ఒక కంపెనీ పెట్టాలి, ఒక సెలబ్రిటీగా ఎదగాలి, ఇంకా హయ్యర్ స్టేజ్కి వెళ్ళాలన్నా 1-to-1 classes కూడా ఉంటాయి. డైరెక్ట్గా ఆఫీస్ కూడా రావచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా వీడియో కాల్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో అలా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాడు కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే మన శరీరం రీఫ్రెష్ గురవ్వాలి. అంటే ఒక ఫోను అదే పనిగా గేమింగ్ ఆడటము ఎక్కువగా వాడేస్తూ ఉంటే ఏమవుతుంది, హ్యాంగ్ అవుతుంది, స్ట్రక్ అయిపోతుంది. దానికి రెస్ట్ ఇవ్వకుండా, ఇంకా రీఫ్రెష్ చేయకుండా దానికి ఆ హీట్ అయిన దాన్ని కూల్ చేయకుండా ఉంటే ఏమవుతుంది? ఒక ట్యాబ్ అయినా ల్యాప్టాప్ అయినా ఫోన్ అయినా స్ట్రక్ అయిపోతుంది, లేదా వైరస్ చేరుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం? వైరస్ చేరినప్పుడు దానికి క్లియర్ చేసుకునే విధంగా సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళటము, లేకపోతే మనం తెలిసిన సాఫ్ట్వేర్ యూస్ చేసి చేయటము, ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మళ్ళా రిఫ్రెష్ చేయటం, ఇట్లా జరుగుతుంది. అట్లాగే మరి మనిషి ఒక టెన్షన్ విపరీతంగా ఎక్కువైపోయి ఆ టెన్షన్స్ తో, లేకపోతే గొడవ పడు ఎవరి ద్వారానో విపరీతంగా హార్డ్ వర్క్ చేసో, లేకపోతే అప్పులు వాళ్ళు గొడవ చేస్తున్నారు, జాబ్ రావట్లేదు, డిప్రెషన్కి వెళ్ళో, అలాంటి డిప్రెషన్ లో మనిషి టెన్షన్ టెన్షన్ గా ఉండి నెగిటివ్ ఎక్కువైపోయినప్పుడు ఆ బాడీ అంతా రిలాక్స్ అయిపోయి సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన ఆ నెగిటివ్ ని, చెత్తని బయటికి గెట్టించాలి. అది ఎలా సాధ్యం? ఈ ప్రకృతి ద్వారా మనం జన్మించాము. చివరికి 100 ఏళ్ళ తర్వాత ఈ దేహం అనేది ప్రతి ఒక్కరి దేహం ప్రకృతిలో కలిసిపోతుంది. ఆ ప్రకృతి మనకి అన్ని మేలు చేస్తుంది. ఆ గాలి పీల్చడం ద్వారా మనం జీవిస్తున్నాం. కానీ ఏ రోజు కృతజ్ఞతలు చెప్పట్లేదు. ఆ గాలికి మతం లేదు. వీరికే వేస్తాను, వారికి వేయను, ఈ దేశానికే వేస్తాను, ఈ ప్రాంతానికి ఈ ఊరికే వేస్తానని ఏ నియమం పెట్టుకోదు. అన్కండిషనల్ గా స్వచ్ఛమైనటువంటి ప్రేమతో ఆ గాలి అందరికీ సమానంగా, ఎవరికి తక్కువ ఎక్కువ కాకుండా న్యాచురల్ గా సహజంగా ఎలాంటి కండిషన్స్ లేకుండా ప్రేమతో అందరికీ గాలి అందిస్తుంది. దానికి మతం లేదు, కులం లేదు, ద్వేషాలు లేవు, కట్టుబాట్లు లేవు. అంటే నా గిరిగీస్తే ఈ గిరిలో నువ్వు ఉండాల్సిందే, అలాంటిది ఏమీ లేదు. అలాంటి గాలిని మనకి కృతజ్ఞతలు చెప్తే మీరు ఏ ప్లేస్ లో ఉన్నా గాలి అందకపోవటం అంటూ ఉండదు. ఆ ప్రకృతికి thank you చెప్పాలి. ఇంకా మనకి చక్కగా గార్డెన్ లోకి వెళ్ళి, మీ ఇంటి పెరట్లో గార్డెన్ ఉంటే, లేదా బయట పార్క్ దగ్గరికి వెళ్తే సెక్యూర్డ్ గా ఉన్న ప్లేస్ లో చక్కగా మీరు హృదయం మీద రెండు చేతులు పెట్టుకొని ప్రేమతో ఒక్కొక్క పాదానికి ఆ షూ తీసేసి ఆ గ్రాస్ నేలకి, నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, నేలకి తాకాలి. తాకుతున్నప్పుడు మీరు ఆ టెన్షన్ అదంతా వదిలిపెట్టేసి thank you చెప్పాలి. Thank you భూమాత. ఆ కాలికి ఎనర్జీ రావాలి. ఆ ఎనర్జీ బాడీ మొత్తం రీఫ్రెష్ అవుతుంది. ఇప్పుడు చూడండి, కంటి చూపు ఆ మైనస్ ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, తగ్గింది అను, లేకపోతే సరిగ్గా మసక మసగ్గా ఉందన్న వాళ్ళు ఆ గ్రీనరీని అదే పనిగా చూస్తున్నప్పుడు అది తీసుకుంటుంది అనమాట, రిఫ్రెష్ అవుతుంది. గ్రీనరీ ఇంకా ఎక్కువ చూడకుండా మనం ట్యాబ్ ఇంకా, ల్యాప్టాప్ ఇంకా, ఫోన్ ఇంకా, టీవీ ఇంకా అదే పనిగా చూసేసినప్పుడు ఆ కళ్ళు అలసిపోతాయి. మధ్య మధ్యలో గ్యాప్ ఇవ్వాలి. కంటిన్యూగా చూస్తే ఏమవుద్ది, కంటికి ఆ రేషియోస్ వల్ల అది టైర్డ్ అయిపోతుంది.
ఆ ఎనర్జీ మళ్ళీ రావాలంటే మనం ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని ఆ కళ్ళ మీద ఇట్లా వాష్ చేసుకుని కళ్ళు కొద్దిసేపు మూసుకోవాలి, రెప్ప వేస్తూ ఉండాలి, లేదా గ్రీనరీని చూస్తూ ఉండాలి ఎక్కువగా. ఆ గ్రీనరీని తీసుకున్నప్పుడు మళ్ళీ ప్రకాశవంతంగా కళ్ళు తయారవుతాయి. అట్లా ప్రకృతి నుంచి మనకి అన్ని రకాల వైద్యం మొక్కల ద్వారా, ఏర్ల ద్వారా, అనేక పొడుల ద్వారా రకరకాల విధంగా మనకు అందుతుంది. ప్రకృతి ఆకుకూరలు తీసుకోవటం కానీ, ఫ్రూట్స్ కానీ చూడండి, ప్రతిదీ వ్యక్తికి మనిషికి మేలు చేయడం. దాని అన్నిటికీ మనం కృతజ్ఞతలై చెప్పాలి. పరవశించిపోతూ thank you nature, ఇంత చక్కగా నాకు ప్రతిదీ ఉపయోగపడుతున్నావు, thank you so much. నాలో ఉన్న నెగిటివ్ని తీసేయటానికి నీ ప్రేమని, నీ ఆశీస్సులు నాకు అందిస్తున్నావు అని పులకించిపోతూ ఆ పాదం ఒక్కొక్క పాదం వేస్తూ thank you చెప్పాలి. నీ పట్ల నేను ఏదన్నా తెలియక పొరపాట్లు చేస్తే క్షమాపణలు చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఆ ప్రేమ తత్వంతో నింపేసుకుని మీరు కొద్దిసేపు అరగంట ఉంటారా? మీరు విడిగా వీలైతే ఒక చోట కూర్చొని ప్రశాంతంగా ఆకాశంలో చూస్తూ ఆ మొక్కలను చూస్తూ మీ పట్ల నేను ఏమన్నా తెలిసి తెలియక తప్పులు చేస్తే క్షమాపణలు చెప్తున్నాను, thank you, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి చూడండి, హృదయం అంతా తేలికైపోతుంది. మీలోని దైవశక్తితో చెప్పాలి, ఈ ప్రకృతి ఒడిలో నన్ను కూర్చోబెట్టావు, నా దేహంలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఏవైతే ఫ్రేమ్స్ ఉన్నాయో వాటిని let it go చేయవా, నాలోని గొప్ప మేధస్, thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అని ఇష్టంగా ఒక 11 టైమ్స్ చెప్పాలి. అట్లా మీరు మీకున్న బాధని, లేకపోతే జాబు రావట్లేదు, లేకపోతే అప్పు ఉంది, లేకపోతే గొడవలు ఉన్నాయి, అవన్నీ ఆ టైంలో పక్కన పెట్టేసేయాలి. ఆ బరువును తీసి దించేసేయాలి, పక్కకి దించేసి ఈ కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూ భూమాతకి సారీ చెప్తూ, ప్రకృతికి సారీ చెప్తూ, మీలోని దైవ ఆత్మని ఆ ప్రకృతి ఒడిలో పరవశింపోయేలా చేసేస్తూ let it go చేయవా, నాలో ఉన్నటువంటి ఆ ఫ్రేమ్స్ ఏవైతే ఉన్నాయో, నాకు జాబు రాకుండా, లేకపోతే జాబులో ప్రమోషన్ రాకుండా, లేకపోతే ఆఫీసులో అందరూ సహకరించకుండా, బాస్ యజమాని కూడా ఎప్పుడు తీసేస్తారో తెలియకుండా ఇటువంటి స్టేజ్ లో ఉన్న వాళ్ళు ఈ గ్రాటిట్యూడ్ ని చెప్పడం ద్వారా మంచి జరుగుద్ది. లోపల ఉన్నటువంటి సబ్ కాన్షియస్నెస్ లో పెరిగిపోయిన ఆ నెగిటివ్ మూటని బయటికి తీసేయమని మన ఆత్మతో ఆ ప్రకృతిలో పరవశించిపోతూ నాలోని దైవశక్తి ప్లీజ్ let it go, దాన్ని తీసేయమని, నువ్వు తీసేస్తావని నాకు తెలుసు, thank you so much. నేను గొప్పగా ఎదగకుండా ఏవైతే అడ్డుపడుతున్నాయో వాటన్నిటి నుంచి నువ్వు విముక్తి చేయవా ప్లీజ్, నువ్వు చేస్తావు, నేను నమ్ముతున్నాను, thank you. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్ముతున్నారు, అది అమ్ముడవ్వట్లేదు, లేదా కొనాలనుకుంటున్నారు, కొనలేకపోతున్నారు, ఈ మధ్యలో అడ్డుకుంటున్నటువంటి చెడుని తీసేయమని, రెండు పనులు కాకుండా ఏదైతే ఈ నెగిటివ్ ఉందో దాన్ని తీసేయమని, శుద్ధి చేయమని ప్రేమతో మీలోని అంతరాత్మ మహోన్నతమైన శక్తిని చాలా ప్రేమతో అడగాలి. నాలోని అంతులేని మేధస్సు ఈ ప్రకృతి వడిలో ప్రేమతో నీతో నేను మాట్లాడుతున్నాను, thank you so much. నువ్వు ఈ అగాధాన్ని తీసేస్తావు, నాకు ఏదైతే అడ్డుపడుతుందో దాన్ని తీసేస్తావు, నేను నమ్ముతున్నాను, Thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ పరవశించిపోతూ ఈ ప్రకృతిలో వడిలో ప్రేమతత్వాన్ని నింపేసుకుని ప్రకృతికి thank you చెప్తూ ఆకాశంలోకి యూనివర్స్ ఎంక చూస్తూ thank you so much, నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం, కొత్త లైఫ్ని ఇచ్చావు, ఇంత అద్భుతమైన ప్రకృతిలో నాకు అద్భుతమైన జీవితాన్ని ఇచ్చావు, ఇది నిరంతరం నా చుట్టుపక్కల ఉండేలాగా నువ్వే ఆశీర్వదిస్తావు, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, ఏంజల్స్ నేను నాకు రక్షణగా ఉంచావు, ప్రాపంచిక శక్తులు, మనుషులు, ప్రకృతి, డబ్బు, సంపదలు సమస్తం నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూనే ఉన్నా ఓ అంతులేని మేధస్సు, నీకు నా ప్రణామాలు అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూ మీ సమస్యలన్నీ ఆ మూటని, ఆ బరువు, ఆ రాయిని దించి పక్కకు పెట్టేసేసి ఈ కృతజ్ఞతల పరంపర, ఈ నెగటివ్స్ ని పక్కకు తీసేయమని, లోపల బాడీలో ఏదైతే మీకు ఈ జీవితంలో అడ్డుపడుతున్నాయో, ఒక హౌస్ కొనలేకుండా, ఆరోగ్యం రాకుండా, లైఫ్ పార్ట్నర్ ని రాకుండా, లేకపోతే లైఫ్ పార్ట్నర్ తో సమస్యలు ఉన్నాయో అది రిమూవ్ చేసేసి ఐక్యంగా ఉండేలాగా ఏం కోరుకుంటున్నారో అవన్నీ కూడా నెరవేర్చేలాగా మీలోని అంతరాత్మతో ఆ ప్రకృతి ఒడిలో thank you చెప్తూ, క్షమాపణ చెప్తూ, చాలా నిజాయితీతో ఇష్టంగా ఆ రీఫ్రెష్ అయిపోతూ ఈ బాడీని పులకించిపోతూ ఆ చల్ల గాలులకి ఆ ప్రకృతి ఒడిలో మీరు ఎంత సంతోషపడతారో అంత ఎనర్జీ లెవెల్స్ ఇష్టంగా విశ్వంలోకి వెళ్తాయి. మన కోరికలు విశ్వంలోకి వెళ్ళటానికి అతి దగ్గర దారి ఏంటంటే చిరునవ్వు, ఆత్మీయత. ఆ ప్రేమతత్వాన్ని యాడ్ చేసి ఎనర్జీ లెవెల్స్ ని బయటికి విడుదల చేసి తొలగించిపోవటం, ఆత్మీయంగా మాట్లాడటం, ఎనర్జీ రిలీజ్ చేయటం, అనుభూతులు, యాక్షన్ అవన్నీ కూడా ఎనర్జీ ద్వారానే విశ్వంలోకి మన కోరికలు వెళ్తాయి. అంతగా మీరు ఒక హాఫ్ అన్ అవర్ పాటు చాలా ఇష్టంగా బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో పట్టించుకోకుండా ఆ ప్రకృతి ఒడిలో క్షమాపణ చెప్తూ, ఆ పాదాలు నేలకు తాకుతూ I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఒక 21 సార్లు చెప్తూ, ఒక్కొక్క కోరిక నెరవేరినట్టుగా thank you చెప్తూ, తెలియక చేసిన తప్పులన్నిటికీ క్షమాపణ చెప్తూ, మీలోని అంతరాత్మని శుద్ధి చేసుకుంటూ, ఆ లోపల ఫ్రేమ్ పోయినటువంటి చెత్తని డిలీట్ చేయవా, let it go చేయవా ప్లీజ్, నాలోని మహోన్నతమైన శక్తి, నా ఇన్నర్ చైల్డ్, నా సోల్ అంటూ ప్రేమగా ఒక ఫ్రెండ్ తో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతూ ఆ బాడీ అంతా మీకు రీఫ్రెష్ అయిపోయి ఒక బరువు దిగిపోయి తేలికైపోవాలి శరీరం. అప్పటిదాకా మీరు చేస్తూనే ఉండాలి. అట్లా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు అనుకున్న పని వెంటనే నెరవేరుతుంది. ఇది నమ్మితేనే జరుగుతుంది. ఇది ఎవరికి మళ్ళీ మీరు చెప్పకూడదు. ప్రకృతిలో ఒడిలో నేను కోరుకుని వచ్చానని చెప్పి ఇంట్లో వాళ్ళకి కానీ ఫ్రెండ్కి కానీ ఎవరికి చెప్పకూడదు. మీరు గురువు ద్వారా విన్న క్లాస్ కానీ, యూనివర్స్ తో మీకు ఏం కావాలో కోరుకున్న కోరికలు కానీ, ఏ విషయాన్ని బయటకు రిలీజ్ చేయకూడదు. రిలీజ్ చేస్తే రకరకాల మెంటాలిటీ పీపుల్స్ రకరకాల క్వశ్చన్లతో, రకరకాల అనుమానాలతో మీ మైండ్ అంతా ఖరాబ్ చేసేస్తారు. మీ కోరిక కాదు, మీరు ఎదగకుండా కూడా అడ్డుకుంటారు. అలాంటి నెగిటివ్ పీపుల్స్ ఉన్నారు. కాబట్టి మీరు మీ కోరికలు ఒక సైంటిస్ట్ ఒక ల్యాబొరేటరీలోకి వెళితే ఆ విజయాన్ని సాధించిన తర్వాత వచ్చి న్యూస్ ఛానల్ కి అన్నిటికీ చెప్తాడు. రోజు రోజు వచ్చి ఫాస్ఫరస్ హైడ్రోజన్ కలిపాను, ఇదేదో కలిపాను అని ఏది ఒక్కోటి ఒక్కోటి వచ్చి లీక్ చేయడు.
మనం ఫస్ట్ సైలెంట్ అయిపోవాలి. మన కోరికలు నెరవేరాలంటే విమర్శించే వ్యక్తులకి దూరంగా ఉండాలి, నెగటివ్ పీపుల్స్ కి దగ్గరగా ఉండకూడదు, ప్రతిదీ అనుమానించే వ్యక్తుల దగ్గర కూడా ఉండకూడదు, గొడవ చేసే వ్యక్తి దగ్గర ఉండకూడదు, గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ ఉండే వాళ్ళ దగ్గర అస్సలు ఉండకూడదు. మీలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళతోనే ఉండాలి. అప్పుడే మీ మైండ్ డిస్టర్బెన్స్ ఎవరూ చేయలేరు. ఎక్కువగా ప్రకృతితో గడుపుతూ ఉండండి, సైలెంట్ అయిపోండి, మౌనంగా ఉండండి. మౌనములో అనేక విషయాలు మీకు తెలుస్తాయి. గొప్ప గొప్ప ధనవంతులు, మహానుభావులు అంతా కూడా సైలెంట్ గా ఉండడం ద్వారానే వాళ్ళు విజయాన్ని సాధించారని చెప్పి తెలిసింది, ప్రకటించారు కూడా వాళ్ళు. అలా మీరు గొప్పవాళ్ళు కావాలంటే, ఈ బాడీలో ఉన్న నెగిటివ్ అంతా బయటికి వెళ్ళిపోవాలంటే ఈ విశ్వ నియమాలు తెలుసుకోవాలి, విశ్వరహస్యాలు తెలుసుకోవాలి. గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు మీ లైఫ్ బాగుపడే అన్ని అవకాశాలను మీరు ఈజీగా విశ్వశక్తి ద్వారా, ఈ ప్రకృతి ద్వారా, కృతజ్ఞతలు చెప్పడం ద్వారా, thank you చెప్పడం ద్వారా, కలిగి ఉన్న ప్రతి దానికి కృతజ్ఞులై ఉండడం ద్వారా అన్ని అవకాశాలు మన చుట్టూ వస్తాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సు యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని, మీ కుటుంబంలో డబ్బు, సంపద, ఆరోగ్యం, బిడ్డలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much.